హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. ఈరోజు నేను కొబ్బరితో చట్నీ చేస్తున్నాను. కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కేరళ స్పెషల్. దీన్ని కొబ్బరి చామంతి అంటారు, కోకోనట్ చామంతి అంటారు. ఇది ఒకసారి ట్రై చేసామంటే ఇదే ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి పచ్చడి కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం నేను ప్యాన్ తీసుకుంటున్నాను. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇది పచ్చిమిరపకాయలతో కన్నా ఎండుమిరపకాయలతో చేస్తేనే బాగుంటుంది. ఒక 10-15 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి ఎక్కువ కారం లేవు కాబట్టి కొన్ని ఎక్కువ తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇంకా స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేదా ఇంకొంచెం చప్పగా కావాలంటే కొన్ని తక్కువే తీసుకోండి. ఇవి కొంచెం ఆయిల్లో వేగనిద్దాము. దీంతోపాటు కొన్ని అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం మాత్రం స్కిప్ చేయకండి. ఈ అల్లం ముక్కలతో మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక ఇంచు వరకు అల్లం తీసుకొని ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. ఇది కూడా ఆయిల్లో కొద్దిగా వేగనిద్దాము. ఇది కొంచెం మంచిగా వేగిపోయిన తర్వాత ఇవి తీసేద్దాము. ఇది రైస్లోకి వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మనకు పొద్దున్నే చేసుకోవాలనుకున్న హడావిడి లేకుండా చేసుకోవచ్చు. మనకు ఎప్పుడైనా కొబ్బరి ముక్కలు మిగిలిపోయినప్పుడు కూడా ఇలా మనము రెగ్యులర్గా చేసుకునే పచ్చడి కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఆయిల్ లేకుండా కొంచెం వేగిపోయిన మిరపకాయలు పక్కకు తీసుకుందాము. వేరే ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోండి. ఇవి చల్లారనివ్వాలి. ఆయిల్ ఎంత పక్కకు వేసుకొని సైడ్ నుంచి తీసుకోండి మిరపకాయలు. చూసారు కదా, ఈ విధంగా మంచిగా వేగిపోతే సరిపోతాయి. చాలా కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే మన ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మన దగ్గర కొబ్బరిలు ఉండి వేస్ట్ అవి పోకుండా ఉండాలంటే ఆ టైంలో మనం ఇలా చక్కగా చేసుకోవచ్చు. ఏదైనా కొంచెం స్పైసీగా తినాలి, డిఫరెంట్గా తినాలి అన్నప్పుడు కూడా ఇది చేసుకోవచ్చు. చేసుకోవడానికి ఏం లేవు కర్రీ అనుకున్నప్పుడు ఇలా మంచిగా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక 6 వరకు చిన్న ఉల్లిపాయలు తీసుకుంటున్నాను, సాంబార్ ఉల్లిపాయలు. మీ దగ్గర ఇవి లేదంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసే ఉల్లిపాయలు కూడా తీసుకోవచ్చు. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నారంటే. దాంట్లోనే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. మీకు ఆయిల్ తక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. నాకు ఇందాక వేసిన ఆయిల్ సరిపోయింది కాబట్టి నేను ఇంకేం ఆయిల్ వేయట్లేదు. ఇది కూడా ఒక 1 మినిట్ వరకు ఇలా తిప్పుతూ వేపుకోండి. ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు, ఇవన్నీ పచ్చి పచ్చిగానే ఉంటాయి కాబట్టి అన్నీ. కొబ్బరి కూడా ఏం వేపుకోము. అలాగే కొద్దిగా కొంచెం ఒక బంచ్ అంతా కొత్తిమీర వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్స్ బాగుంటాయి. అందుకోసమని నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను.
ఇలా ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 1 మినిట్ 2 మినిట్స్ వరకు ఇలా తిప్పుతూ వేపుకోండి. ఇది వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము. ఇదిగా కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఈలోపు మనం మిరపకాయలు అవి చల్లారిపోయినాయి కదా, అవి మిక్సీలో వేసేసుకుందాం. ఇది బాగా మెత్తగా ఏం పట్టుకోకర్లేదు, కొంచెం బరక బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పట్టుకోండి చాలు. ఇది బాగా పేస్ట్ లాగా అవ్వక్కర్లేదు. దీంట్లో మనం అస్సలు వాటర్ వేయకుండా పేస్ట్ లాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో అవసరమైతే కలుపుతూ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. మనం ఉల్లిపాయలు, కొత్తిమీర అలాగే కరివేపాకు వేపుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. ఇది బాగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఇప్పుడు దీంట్లో కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఇది హాఫ్ చెక్క యూస్ చేస్తున్నాను, ఒక మీడియం సైజ్ కొబ్బరిలో. ఇది ఒక్కసారి తిప్పుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూసారు కదా, నేను కొంచెమే వేస్తున్నాను, మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. అలాగే కొన్ని వెల్లిపాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనకు టేస్ట్కి తగిన సాల్ట్ అంతా ఇక్కడ వేసుకోవాలి. ఇది మళ్ళీ సపరేట్గా పోపు ఏం పెట్టుకోము, ఇదే మొత్తం మనం మధ్య మధ్యలో అలా కలుపుతూ కలుపుతూ చేసుకోండి మిక్సీ. ఇందులో వాటర్ అసలు వేయకండి. మనం అసలు ఎక్కడ వాటర్ వేయకుండా చేసుకుంటూనే బాగుంటుంది. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. మనకి మెత్తగా కావాలంటే అప్పుడప్పుడు మిక్సీ ఆపుకొని కలుపుతూ ఇలా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇది మరీ ఇంకా పేస్ట్ లాగా అవ్వక్కర్లేదు, కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. అక్కడక్కడ ఉల్లిపాయలు అలాగే కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, దీన్ని మళ్ళీ మనం సపరేట్గా పోపు ఏం వేయము, ఆల్రెడీ ఆయిల్లో కొంచెం వేపాం కాబట్టి. ఇది మనం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇది వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇది కేరళ స్టైల్ కొబ్బరి చట్నీ. వాళ్ళైతే దీన్ని కొబ్బరి చామంతి, కోకోనట్ చామంతి అంటారు. మనం రెగ్యులర్గా చేసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నారు అంతే, మిగతాదంతా సేమ్. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది వేడన్నంలోకి తిని చూడండి, ఇంకా వేరే ఏ కర్రీ తినకుండా దీంతోనే తినేస్తారు, అంత బాగుంది. మనం దీన్ని చపాతీతో కానీ తినేయచ్చు, లేదంటే పొద్దున్నే బాక్సులు పెట్టాలి, తొందరగా అయిపోవాలి, ఏదన్నా డిష్ చేయాలి అంటే ఇది కూడా ట్రై చేసి పెట్టండి. బాక్స్లోకి నెయ్యి వేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లేదా జ్వరం వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా మనకి ఏం తినాలనిపిస్తుంది, నోటికి రుచిగా ఏదన్నా మంచిగా తినాలనిపించినప్పుడు ఈ డిష్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.